ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శాకాంబరి ఉత్సవాలు అంటే ఏమిటి, ఆషాఢ మాసంలోనే ఈ ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు, కూరగాయలతో అమ్మవారిని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటో తెలుసుకుందాము. ప్రపంచానికి శాకాంబరి ఉత్సవాలను పరిచయం చేసిన ఘనత ఓరుగల్లు భద్రకాళి దేవాలయానిదే. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించే శాకాంబరి ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారిని సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడం వల్ల సర్వ సుఖాలు సిద్ధిస్తాయని, చేపట్టిన అన్ని రంగాల్లో విజయాలు కలిగి కోరికలు నెరవేరుతాయని, అమ్మవారి కరుణా కటాక్షాలతో సర్వ సుఖాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. అంతేకాదు, కూరగాయలతో అలంకరించి ఆరాధించడం వల్ల కరువు కాటకాలు దరిచేరవని నమ్ముతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమయ్యే శాకాంబరి ఉత్సవాలు పౌర్ణమి వరకు జరుగుతాయి. ఓరుగల్లులో భద్రకాళి అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు నిర్వహించిన తర్వాతే వివిధ రాష్ట్రాలలోని దేవతామూర్తులు, దేశంలోని వేరు వేరు ఆది పరాశక్తులకు నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. జీవకోటికి ఆకలిని తీర్చిన శాకాంబరి దేవి సామాన్యంగా మనందరికీ తెలిసిన ప్రకారం వివిధ కూరగాయలతో అలంకరించి పూజిస్తారు. కనుక ఈ తల్లిని శాకాంబరి దేవి అంటారు. ఈ విధంగా పంట తొలి దశలో ఉన్న సమయంలో అమ్మవారిని పూజించడం వలన పంటలు సమృద్ధిగా పండుతాయని, పాడి పంటలకు లోటు ఉండదని విశ్వాసము. ఆహారాన్ని లోటు లేకుండా ప్రసాదించే చల్లని తల్లి ఈ శాకాంబరి దేవి. శతాక్షి అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా దేవీ భాగవత పురాణాలో ఒకానొక కాలంలో క్షామం ఏర్పడి దేవతలు, ఋషులు, మానవులు నానా అవస్థలు పడుతున్నారు. దుర్మార్గుడైన అసురుడు దుర్గమాసురుడు ఋషులు వేదాలను మర్చిపోయేలా చేయడం ద్వారా భూమికి పోషణ శక్తిని కోల్పోయిన తర్వాత దేవతలు, ఋషులు వారి వారి శక్తులను కోల్పోయి మరియు మానవులు పశుపక్షాదులు ఆహారం దొరకక నానా అవస్థలు పడుతున్నారు. ఆ సమయంలో దేవతలు, ఋషులు అమ్మవారిని ప్రార్థించారు. అప్పుడు ఆ చల్లని తల్లి ప్రత్యక్షమై ఈ లోకంలో జరుగుతున్న అవస్థలు చూసి శతాక్షిగా మారి వర్షాన్ని కురిపించి తన శరీరం నుంచి దుంపలు, కూరలు, పండ్లు మొదలైన శాకాహారాన్ని లోకానికి అందించి ఆకలిని తీర్చి అసుర సంహారం చేసి ఋషులకు వేదాలను, దేవతల శక్తులను నొసగి క్షామ నిర్మూలన చేసి భూమిని సస్యశ్యామలంగా ఉండేలా అనుగ్రహించిన ఆ చల్లని తల్లి శాకాంబరి దేవి.
శాకాంబరి ఉత్సవాలు ఇరవై ఒకటవ తేదీ పౌర్ణమితో ముగుస్తాయి. పక్షం రోజులు పదిహేను అవతారాల్లో అమ్మవారు అనుగ్రహం కలుగుతుంది. అందులో కామేశ్వరి, కపాలిని, కుల్లాక్రమము, బేరుండాక్రమము, విరోధినీ క్రమము, వహినివాసినీ క్రమము, మహావజ్రేశ్వరీ క్రమము, శివదూతీ క్రమము, త్వరితాక్రమము, కులసుందరీ క్రమము, నీలాక్రమము, నీలాపతాకాక్రమము, విజయాక్రమము, సర్వమంగళాక్రమము, జ్వాలామాలిని క్రమం రూపాల్లో అమ్మవారు దర్శనం ఇస్తారు. చివరి రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు సంపూర్ణ శాకాంబరిగా అమ్మవారు దర్శనం ఇస్తారు.